హలో అందరికీ, welcome to Aadhya mom vlogs. బీరకాయతో ఒకసారి ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా లేతగా ఉన్న బీరకాయలు ఒక 5 తీసుకోండి, అంటే ఫ్యామిలీలో ఉండే మెంబర్స్ని బట్టి. ఒక 3 టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు. టమాటాలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ పొడుగ్గా కోసుకోండి. పచ్చడికి కాబట్టి బాగా మగ్గుతాయి, పైగా మనం మిక్సీ చేస్తాం కాబట్టి మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. తర్వాత పచ్చిమిరపకాయలు మీరు ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే కనుక ఎక్కువ కోసుకోండి, అవైతే సరిపోతాయి. నెక్స్ట్ బీరకాయలు తొక్కంతా తీకోకుండా జస్ట్ ఏన తీస్తే సరిపోద్దండి. బీరకాయ చుట్టూరు ఏను ఉంటుంది కదా, తొక్క అస్సలు తీయొద్దు, ఎందుకంటే తొక్కలోనే ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఈ బీరకాయలో ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి, ఫైబర్ డైజెషన్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది, బ్లడ్ని పెంచుతుంది, ఇంకా స్కిన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుద్దండి. బాలింతలకి ఎక్కువగా బీరకాయ ఫ్రై, బీరకాయ కర్రీ పెడతారు, ఐడియా ఉందా? బీరకాయలో మరి అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి. బీరకాయలని శుభ్రంగా ఏన తీసుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో వేసుకొని వాటిలో వాటర్ పోసి శుభ్రంగా కడిగి తల తోక అంటే ఆ చివరి భాగం ఈ చివరి భాగం శుభ్రంగా తీసి వాటిని పెద్ద సైజు ముక్కల్లా కోసుకొని పచ్చడికి తగ్గట్టుగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ సైజు అయితే సరిపోతాయి. అలాగా బీరకాయలు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. కత్తిపీటతో కోయడం మీలో ఎంతమందికి వచ్చండి? నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అలవాటు చేసిందండి కత్తిపీటతో కోయడం, అందుకే కొంచెం ఫాస్ట్గా కోస్తాను దాంట్లో. అలాగే పచ్చడికి బీరకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చడి కోసం వేరుశనగ గింజలండి కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఆయిల్ వేయకోకుండా జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. టమాటా మెత్తగా ఉడకాలి చూడండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇప్పుడు అదే గిన్నెలో బీరకాయ ముక్కలు, నాకు ఇందాక పోసిన ఆయిల్ సరిపోయిందండి. ఒకవేళ మీకు ఎక్స్ట్రా ఇక్కడ పోయాలి అనుకుంటే కనుక ఇక్కడ కొంచెం ఆయిల్ పోసుకొని బీరకాయలను తిప్పుతూ మగ్గ పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి వేరుశనగ గింజలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తిప్పుకొని తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు.
కొంచెం ఉప్పు,
ఇక్కడ వాటర్ ఏం పోయట్లేదు చూడండి, కొంచెం చింతపండు వేసాను. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఇలా ఉంది కదా. చింతపండులో ఉన్న తడి ఇంకా టమాటాలో ఉన్న తడి సరిపోయింది. ఇప్పుడు మనం మగ్గ పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకొని తర్వాత ఒకసారి కలుపుకోవచ్చు. అంటే మిక్సీ గిన్నెకి ఎక్కువైపోతాయి కదా.
అలా గిన్నె నిండా వేసుకొని కొంచెం వాటర్ కొంచెం తగినంత వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే మన పచ్చడి రెడీ. ఇప్పుడు పచ్చడి తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం మెంతులు, తాలింపు దినుసులు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫైనల్గా లాస్ట్లో ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన పచ్చడి తాలింపు వేసాం. బాబా స్మెల్ ఎంత బాగుందో తెలుసా అసలు. పక్కనే ఉన్నామేమో. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. Please try, subscribe Aadhya mom vlogs.